హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome to Telugites Adda. Suffering అనేది అమ్మాయిల్లో అబ్బాయిల్లో ఇద్దరిలో ఉంటుంది. కానీ అబ్బాయిలు సఫర్ అయ్యేది గుర్తించబడదు మరియు ఎవరూ పట్టించుకోరు. మీకు తెలుసా, ప్రపంచవ్యాప్తంగా చేసిన పరిశోధన ప్రకారం ఆత్మహత్యలు చేసుకునే ప్రతి పది మందిలో ఏడు నుంచి ఎనిమిది మంది పురుషులే. వీళ్ళు ఏదైనా లోన్లీనెస్ మరియు డిప్రెషన్తో బాధపడుతున్నా బయటికి చెప్పుకోవడం తక్కువ. వీళ్ళను ఎవరైనా ఎలా ఉన్నావు అని అడిగితే ప్రతి ఒక్కళ్ళు నేను బాగానే ఉన్నాను అంటారు. కానీ వాళ్ళు నిజంగానే బాగున్నారా? లేదా వాళ్ళని ఏదో తెలియని అసంతృప్తి మరియు ఖాళీ వెంటాడుతుందా? చూస్తే పైకి అందరూ బాగానే ఉన్నట్టు కనిపిస్తారు. చేయడానికి పని, చూడడానికి ఫోన్, స్పెండ్ చేయడానికి ఫ్రెండ్స్. కానీ ఎప్పుడో నిద్రమత్తులో అలా మెలకువ వస్తే ఏదో అర్థం కాని ఒంటరితనం, తెలియని దిగులు, చెప్పుకోలేని బాధ ఉంటాయి. వాళ్ళ లోపలికి తొంగి చూస్తే ఎవ్వరూ చేరుకోలేని ఎంప్టీనెస్ కనిపిస్తుంది. అందుకే ఈరోజు ఈ వీడియోలో అసలు ఎందుకు పురుషులు అనేవాళ్ళు ఈ రోజుల్లో ఎంప్టీగా ఫీల్ అవుతున్నారు అనేది వివరంగా డిస్కస్ చేసుకుందాం. మీరు కనుక ఎలాంటి ఎంప్టీనెస్తో బాధపడుతుంటే మీరు ఒంటరి కాదు. మీలా బాధపడే వాళ్ళు చాలా మందే ఉన్నారు. వాళ్ళు కూడా మీలాగా బయటకు చెప్పుకోవట్లేదు అంతే. పురుషులు ఎక్కువగా ఎంప్టీనెస్ ఫీల్ అవ్వడానికి కారణం పర్పస్ లేకపోవడం. ఒక పర్పస్ లేనప్పుడు చేసే పనికి అర్థం కనిపించదు. కష్టపడినా ఫలితం ఉండదు. అచీవ్ చేసినా ఎంప్టీనెస్ ఉంటుంది. పాతకాలంలో ఒక పురుషుడికి తన జీవితంలో ఎలా ఉండాలి అనే క్లారిటీ ఉండేది. కుటుంబాన్ని చూసుకోవడం, బాధ్యతగా వ్యవహరించడం, సమాజంలో స్థానం సంపాదించడం. అవి కష్టమైనా సరే నేను ఎందుకు బ్రతుకుతున్నాను అనే ప్రశ్నకు సమాధానం ఉండేది. కానీ ఈ రోజుల్లో మన లైఫ్ని మనమే డిజైన్ చేసుకోవాలి. మనకి ఏది కావాలంటే అది అవ్వచ్చు. కానీ ఆ అది ఏంటి అనేదే క్లారిటీ లేదు. ఎప్పుడైతే చాయిస్లు ఎక్కువ ఉంటాయో అప్పుడే కన్ఫ్యూజన్ మొదలవుతుంది. దారి చూపేవాళ్ళు లేకపోతే గందరగోళానికి గురవుతాము. ఈ పర్పస్ మిస్ అవ్వడం అనేది అబ్బాయిల ఎంప్టీనెస్కి ప్రధాన కారణం. నెంబర్ టూ, భావోద్వేగాలను అణుచుకోవడం. చిన్నప్పటి నుంచే మన పెద్దలు అబ్బాయిలు ఏడవకూడదు, చిన్న విషయాలకి బాధపడకూడదు, స్ట్రాంగ్గా ఉండాలని వాళ్ళ మనసులో నాటుతారు. ఇది కావాలని చేయకపోయినా వాళ్లకు అలవాటుగా మారి వాళ్ళ భావాలను బయటికి చెప్పకుండా వాళ్ళలోనే అణిచివేసుకుంటారు. బాధగా అనిపించినా నవ్వడం, ఒత్తిడిలో ఉన్న I am fine అనడం, లోపల భయంకరమైన యుద్ధాలు జరుగుతున్నా బయటికి నార్మల్గా కనిపిస్తారు. కానీ మన భావోద్వేగాలను ఎంత అణిచివేయాలని చూస్తామో అంత స్ట్రెస్ మరియు ఒంటరితనం అనేది పెరుగుతుంది. ఎవరు అర్థం చేసుకోరనే భావన ఏర్పడుతుంది. ఇది చాలామంది పురుషులు నిశ్శబ్దంగా అనుభవించే బయటికి చెప్పుకోలేని బాధ. Number three, digital life. Social media ద్వారా వేల మందితో కనెక్ట్ అవుతాం. తెలిసిన ఫ్రెండ్ బిజినెస్లో బాగా సక్సెస్ అయితే, ఇంకొకళ్ళు ట్రావెల్ చేస్తూ లైఫ్ని బాగా ఎంజాయ్ చేస్తుంటే, మంచి పర్ఫెక్ట్ బాడీ బిల్డ్ చేసిన ఇంకొకరిని చూస్తే మనం ఏమీ సాధించలేము, నా టైం అంతా వేస్ట్ చేశాము అనే ఫీలింగ్ కలుగుతుంది. కానీ మీకు తెలియాల్సింది ఏంటి అంటే వాళ్ళు కూడా ఎంప్టీనెస్ని ఫీల్ అవుతున్నారు, కాకపోతే బయటకు చూపించరు. అయితే మనం ఈ ఎంప్టీనెస్ని బీట్ చేయడానికి కనెక్షన్స్ కావాలి, కాంట్రిబ్యూషన్ కావాలి, ఛాలెంజెస్ ఉండాలి. కనెక్షన్స్ అంటే సోషల్ మీడియా కనెక్షన్స్ కాదు, రియల్ పీపుల్. మీ యాబ్సెన్స్‌ని గుర్తించేవాళ్ళు. కాంట్రిబ్యూషన్ అంటే మీరు మిమ్మల్ని దాటి చేసేది. ఛాలెంజెస్ అంటే ఇబ్బంది పెట్టేది కాదు, మిమ్మల్ని గ్రోత్ వైపు నడిపించేది. సో, రియల్ కనెక్షన్స్‌తో మాట్లాడడం మొదలుపెట్టండి. మీ ఫీలింగ్స్‌ని దాచకుండా మీ భావాలను మీ దగ్గర వ్యక్తులతోనో, నిపుణులతోనో పంచుకోండి. పురుషులు కూడా మనుషులే. వాళ్ళకి భావాలు ఉంటాయి. వాళ్లకు ఎంప్టీనెస్ కాకుండా మీనింగ్‌ఫుల్ లైఫ్ కావాలి. పూర్తి హ్యాపీనెస్‌తో జీవించే హక్కు ప్రతి ఒక్కళ్ళకి ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. పురుషుల ఎంప్టీనెస్ వెనుక ఉన్న అర్థాన్ని అర్థం చేసుకున్నాం కదా! ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్‌లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Telugites Addaకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్‌లో పెట్టుకోండి మరియు మీ ఫ్రెండ్స్‌తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.